ముందుగా ఈ కార్యక్రమ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మాజీ నారాయణపేట జిల్లా డిసిసి అధ్యక్షులు, ప్రజా నాయకుడు, youth icon star, last but not least, the most powerful leader in Narayanpet district, Shri Kumbham Shivakumar Reddy గారికి నా యొక్క నమస్కారములు. వారితో పాటు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన Narayanpet market chairman, vice chairman, మండల నాయకులు, అధ్యక్షులు, గ్రామ నాయకులు, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. క్యాతన్పల్లిలో జరుగుతున్నటువంటి జిల్లా స్థాయి క్రికెట్ ప్రీమియం లీగ్ అనేది ఈ రోజుతో ముగిస్తున్నది. దాదాపుగా 25 రోజుల నుంచి, ఒక నెల రోజుల నుండి రోజు క్రికెట్ ఆడుతూ మా నాన్నగారు కీర్తిశేషులు మెతుకు ఆంజనేయులు గారి పేరు మీద ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. మీ అందరికీ తెలిసిందే, మా నాన్నగారు చాలా సరదాగా అందరితో గడుపుతూ, మచ్చలేని మనిషిగా, అజాత శత్రువుగా, నిత్యం ప్రజలకు మేలు జరగాలని ఆలోచిస్తూ మీ అందరితో ఉండేవాడు. ఈ గ్రామ ప్రజలకి కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలకి, దాదాపు మద్దూరు మండలం, దామరగిద్ద మండలంలో ఉన్న ప్రతి గ్రామ ప్రజలకు కూడా రైతులకు ఉపయోగపడాలని ఆ కాలంలోనే, అంటే 30 సంవత్సరాల ముందుగానే రైస్ మిల్ స్థాపించి ఈ ప్రాంత ప్రజలకి ఉపయోగపడాలని చాలా కష్టపడి సర్వీస్ చేశారు ఆ టైంలోనే. అలాంటిది అలా పెడుతున్నప్పుడు కూడా ఈ మధ్య రీసెంట్ గా 10 సంవత్సరాలు అనుకుంటా, 10 సంవత్సరాల క్రితం జనరల్ గా అప్పుడు నేను ఇక్కడ ఊర్లో ఉండకపోతుండే. సో ఇంటికి వచ్చినప్పుడు నారాయణపేటలో అలా అక్కడక్కడ ఉద్యమాలు, ఉద్యమం, ఉద్యమం అని పేపర్లో వినిపిస్తుంది, నాకు కూడా కనిపిస్తుంది, దేని గురించి ఉద్యమం చేస్తున్నారు అన్నట్టు అడిగాను. అప్పుడు మా నాన్న చెప్పారు, కొడంగల్ నారాయణపేట్ ఇరిగేషన్ పథకం, ఎత్తిపోతల పథకం అనేది ఒకటి చేయాలి. వస్తే ఈ ప్రాంత రైతులు అందరూ చాలా ఆనందపడతారు, వాళ్ళ పొలాలు ఇంకా ఎక్కువ పండుతాయి, వాళ్ళు బాగుంటే మనం బాగుంటాము అన్నట్టు కోరుకున్నారు. మన శివన్న ఆశీస్సులతో పర్ణికమ్మ ఎమ్మెల్యే గెలిచిన వెంటనే మొట్టమొదటిగా మన కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చి మన అందరి జీవితాల్లో వెలుగులు నింపారు.
దాదాపు 1,00,000 ఎకరాలకు మించి సాగునీరు అనేది ఈ పథకం ద్వారా అందరికీ అందుతుంది. ఇలాంటి ఎన్నో గొప్ప పనులు వీళ్ళు చేస్తున్నారు. ఆ టైంలో కూడా ఎన్నో చుట్టుపక్కల ఊర్లు, కాన్కుర్తి, లోకుర్తి, ఎక్కడెక్కడి నుండో వచ్చి, ఊర్ల నుండి వచ్చి ఇక్కడ దాదాపు 3-4 రోజులు మన ఊర్లో ఇక్కడే ఉండి వాళ్ళ వరిని బియ్యంగా మార్చుకొని వెళ్తుండేవారు. అలా వెళ్తున్నప్పుడు ఇంట్లో వచ్చినప్పుడు తినడానికి ఇక్కడ హోటల్స్ అవి సరిగా లేక ఇంట్లో అమ్మ అన్నం పెడుతుండే అని ఈ మధ్య కాలంలో చాలా మంది పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చినప్పుడు తరచు గుర్తు చేసుకుంటుంటారు. ఆ రోజు ఇంటికి వచ్చాము, అన్నం లేకపోతే నైట్ మీ అమ్మగారు పెట్టారు అని. అలాంటివి వింటుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ టైంలో కూడా వీళ్ళు చాలా వీళ్ళకి సర్వీస్ చేశారని. ఇప్పటికీ ఈ రెండు మండలాల్లో దామరగిద్ద, మందూరి చుట్టుపక్కల సైడ్, ఇటు సైడ్ అంతా Dr Prasad Shetty అంటే చాలా మందికి తెలియదు, ఎవరికి తెలియదు. అదే క్యాతన్పల్లి మెతుకు ఆంజనేయులు రైస్ మిల్ గారి అబ్బాయి అంటే గుర్తుపడతారు. అంతగా ఆ కాలంలో వాళ్ళు చేశారు. వాళ్ళ మంచితనం, ఆయన మంచితనం, ఆయన చేసిన సర్వీసెస్ గురించి ఇప్పటికీ ఈ ప్రాంత ప్రజలు మీరందరూ నా మీద చూపుతున్న ప్రేమానురాగాలు, ఆప్యాయతలు, అభిమానం అంతా దానివల్లనే నేను కోరుకుంటున్నాను. ఈ ఊరి ప్రజలకి ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది. ఈరోజు ఈ టోర్నమెంట్ నిర్వహించడం కూడా వేరే ఏ ఉద్దేశంతో కాదు. ఈ మధ్య కాలంలో టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నామని అంటే ఏదైనా రాజకీయంలో ఎంట్రీ చేద్దాం అనుకుంటున్నారు అలా అన్నట్టు అనుకుంటుంటారు. కానీ ఆ ఉద్దేశం ఏమీ లేదు. కేవలం మా ఊరి ప్రజలు వచ్చి నాకు ఇలా చేద్దాం అనుకుంటున్నామన్నా, నాన్నగారి పేరు మీద చేద్దాము, చాలా రోజులైంది అని అంటే నేను కాదనలేక వెంటనే సరే అని ఒప్పుకున్నాను. ఒప్పుకున్నప్పుడు కూడా మనం టోర్నమెంట్ చేస్తున్నామని అంటే కేవలం మండల్ లెవెల్లో కాదు, జిల్లా స్థాయిలో చేయాలి. ప్రతి ఒక్కరూ జిల్లా నుంచి వచ్చి ఆడాలి, అప్పుడే దీనికి ఒక అర్థం ఉంటుంది. అది నేను ఆర్గనైజ్ చేస్తున్నా అంటే ఆ మాత్రం ఉండాలి అని చెప్పాను. దాని తగ్గట్టు వాళ్ళు సరే అన్నట్టు వెంటనే నిర్ణయాలు తీసుకున్నారు. ఈరోజు అయిపోయింది, మరి మ్యాచ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ముగింపు సభ, ఫైనల్ ట్రోఫీ వచ్చేసింది. ఈ ట్రోఫీ కార్యక్రమం ఎలా ఉండాలి, ఏం చేయాలి అని వాళ్ళు వచ్చి నా దగ్గర అడిగినప్పుడు తోటి అన్నగారిని సంప్రదించాము. అన్నగారు కూడా చెప్పిన వెంటనే సరే వస్తాను, తప్పకుండా ఎంకరేజ్ చేస్తామన్నట్టు చేశారు. దానికి ధన్యవాదాలు అన్నగారు, thank you. మా నాన్నగారి ఆశయం ఒకటే ఉండే, ఎప్పుడు ఆయన నేను ఇక్కడ బిజినెస్ చేయాలి, రైస్ మిల్లో చూసుకోవాలని ఎప్పుడు అనుకోలేదు. ఆయన కష్టపడుతూ ఎంత అవసరం, మ్యాన్ పవర్ అవసరం ఉన్నా కూడా నన్ను రైస్ మిల్ లోపలికి రానివ్వకుండా నువ్వు చదువుకోవాలన్నట్టు అక్కడనే పంపించేవాడు. ఆ ఉద్దేశంతో ఆయన ఎప్పుడైనా నన్ను ఒక డాక్టర్గా చూడాలనుకున్నాడు.
అందుకే ఆయన ఆశయం మేరకు నేను ఇక్కడ వచ్చిన 3.5-4 సంవత్సరాల్లోనే జిల్లాలోనే అత్యాధునిక వసతులతో కూడిన అతిపెద్ద ఆసుపత్రిని స్థాపించి ప్రతి ఒక్కరికి హైదరాబాద్ పోవాలి అనే మాట తీసేసి నారాయణపేటలోనే అన్ని దొరుకుతాయి, ఇక్కడ కూడా అన్ని కార్పొరేట్ లెవెల్ హాస్పిటల్స్ ఉన్నాయి అనే స్టేజ్కి తీసుకొస్తున్నాను ఒక్కొక్క స్టెప్. ఇప్పుడు మన దగ్గర మీరు వినే ఉంటారు, లామినార్ ఆపరేషన్ థియేటర్ లాంటి గొప్ప గొప్పవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ చేయాలంటే ఎంతో కోఆపరేషన్ అవసరం. అన్నగారి నుండి కానీ పర్ణికమ్మ గారి నుండి మనకు ఓపెనింగ్ దాని ముందు వచ్చినప్పటి నుండి రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉంటారు. మనకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మేము ముందుండి చేస్తామని చేస్తున్నారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. మరియు క్యాతన్పల్లి ఈ క్రికెట్ లీగ్ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజ్ అందరికీ కూడా once again thank you, thank you.